ఓం శ్రీ గురుభ్యో నమః. మీకు జీవితంలో మీ అనుకున్న పనుల ఆటంకాలు ఎదురవుతున్నాయా? అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది శ్రద్ధగా వినండి, చూడండి. మీకు దీర్ఘకాలంగా ఎప్పటి నుంచో అనుకున్న పనులు అవ్వకుండా ఉన్నా, మీకు ఏదైనా కోరుకున్నా అది జరగాలంటే ఇప్పుడు నేను చెప్పేది పాటిస్తే 100కి 100% జరుగుతుంది. ఎందుకంటే ఇది నేను ప్రాక్టికల్గా నా లైఫ్లో జరిగిందే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. నాకు ఎప్పటి నుంచో కొన్ని పనులు ఆటంకాలు ఎదురవుతున్నాయి, అవటం లేదు అనుకున్న పనులని. దానికోసం మా గురువర్యులైన నాన్నగారు ఒక సలహా మేరకు నేను అది పాటించాను. అదేమిటంటే, జనరల్గా మనకి ఊర్లోని గణపతి విగ్రహాలు రావి చెట్టు కింద చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి. గుర్తుంచుకోండి, రావి చెట్టు కింద ఎలిచిన చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి ఊర్లో కానీ ఎక్కడైనా సిటీలో కానీ. అలాంటి గణపతి దేవాలయానికి 9 రోజులు వెళ్ళి మీరు ఏదైతే ఆటంకాలు ఉన్నాయనుకుంటున్నారో ఆ యొక్క ఆటంకాల్లో ఉన్న కోరికను మనసులో అనుకుని ఆ రావి చెట్టు, ఆ గణపతి చుట్టూ 9 ప్రదక్షిణాలు చేయండి ప్రతిరోజు కూడా. మీ కోరుకునే కోరిక కూడా అది ప్రతిరోజు మీరు ఏదైతే ఆటంకాలు ఉన్నాయో, ఏ పనులు అవ్వట్లేదు అనుకున్నారో ఆ పనే ఆ 9 రోజులు అనుకోవాలి. ఈ ఒక రోజు ఒకటి, రెండోది, మూడోది మూడోది అలా కాదు. అలాగ 9 సార్లు ప్రదక్షిణలు చేసి మనసులో గణపతికి ప్రార్థించి, తండ్రి ఈ యొక్క పని నాకు చాలా రోజుల నుంచి ఆటంకం ఉంది, అవ్వట్లేదు, ఈ పని అయ్యేటట్టు చేయి స్వామి.
స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాది వృద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన భూమి గృహ పాడి పంట సమృద్ధ్యర్థం ఉద్యోగ వ్యాపార వ్యవసాయ ఆరోగ్య నమః.
అలాగే మీరు ఏదైనా కోరిక కోరుకున్నా అది కూడా ధర్మబద్ధంగా ఉండాలి. కోరికని స్వామి పలానా కోరిక ఉంది నాకు, ఇది తీరేట్టు కరుణించి తండ్రి అని 9 రోజులు 9 ప్రదక్షిణలు చేసి ఈ యొక్క అనుకున్న పని అయినా, నా యొక్క ఆటంకాలు ఉన్న ఎప్పటి నుంచో పని అయినా నీకు 108 చెరుకు మొక్కలతో అభిషేకం చేస్తాను స్వామి అని మీరు మనస్ఫూర్తిగా మొక్కుకోండి.
ద్వే కుటుంబ అభివృద్ధి కారణాయ నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. త్రయం సోదర సోదరీ అభివృద్ధి కారణాయ నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః.
100కి 100% ఆ పని అయి తీరుతుంది.
చతుర్థం వస్తు వాహనాది భూమి గృహ.
ఇంకొకటి ఏంటంటే చాలామందికి డౌట్, గణపతి రావి చెట్టు కింద లేకపోతే ఏం చేయాలి అని.
ఓం విఘ్నరాజాయ నమః. ఒక్క నామానికి ఒక్కటే.
ప్రయత్నించండి. ఒకవేళ రావి చెట్టు కింద ఉన్న గణపతి గుళ్ళు చిన్న చిన్న గుడైనా పర్లేదు, లేదా రావి చెట్టు కింద విగ్రహాలు పెడతారు వాటికైనా పర్లేదు.
ఓం వినాయకాయ నమః. ఓం ద్వైపాతురాయ నమః.
మొక్కుని ఆ రోజున మీ కోరిక నెరవేరిన తర్వాత ఒక అయ్యవారిని తీసుకెళ్ళి అయ్యవారికి 108 చెరుకు మొక్కలతో అష్టోత్తరనామాలతోటి పూజ చేయించుకున్నా పర్వాలేదు.
ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః.
ఇంక ఒకవేళ మీకు రావి చెట్టు కింద ఉన్న గుడి దొరకకపోతే గణపతి గుడిలో ఎవరైతే 108 చెరక మొక్కలు ఇస్తే అష్టోత్తరనామాలతో పూజ చేస్తారనుకుంటున్నారో అలాంటి గుళ్ళ దగ్గరికైనా వెళ్ళి మీరు ప్రదక్షిణ చేసి మొక్కుకోండి, అదైనా పర్లేదు.
ఓం కృతినే నమః. ఓం సిద్ధి వినాయక స్వామినే నమః.
కానీ రావి చెట్టు కింద ఉన్నది చేస్తే ఏంటంటే ఫలిత బలం చాలా త్వరగా సిద్ధిస్తుంది.
ఓం అష్టోత్తర శర్కరా వృక్ష నివేద పూజాం సమర్పయామి.
సర్వే జన సుఖినో భవంతు.
అగరబత్తి అక్కడ దేవుని ఉన్నాయి.